నమస్తే అన్న. ఈ మధ్య చాలామంది I phone kontunaru, కానీ kone mundhi ఈ మూడు విషయాలు గుర్తుపెట్టుకోండి. ఒకటి, మనం I phone endhuku kontunam, దానివల్ల మనకి ఉపయోగం ఉందా? ఉపయోగం అంటే చాలామంది వీడియోలు తీస్తుంటారు, ఫోటోలు తీస్తుంటారు, యూట్యూబ్లో ఇన్స్టాగ్రామ్లో పెట్టి మన మనీ ఎర్న్ చేస్తుంటారు. ఓకే, వాళ్ళు కొంటే ఒక లెక్క ఉంటుంది, కొనొచ్చు కూడా. కానీ కొంతమంది షో కొడతారు phone తీసుకొని. అట్లా phone తీసుకొని షో కొడితే ఏం లాభం బ్రో? నువ్వు ఒక వస్తువు కొన్నావంటే దానివల్ల నీకు ఏదైనా ఉపయోగం ఉండాలి. అలా ఉపయోగం లేకుండా నువ్వు phone తీసుకొని షో కొట్టుకుంటా ఏదో నువ్వు ఆ phone కొంటే నాకు రిచ్నెస్ ఉంటుంది, ఆ phone కొంటే నాకు వాల్యూ ఉంటుంది అని ఆ phone తీసుకుంటే నువ్వు వేస్ట్. అంత మనీ పెట్టి నువ్వు యావరేజ్ ఒక మామూలుగా I phone కొనుక్కోవాలంటే మినిమం ఒక 90,000 పెట్టాలి. 90-80,000 పెట్టందే ఆ phone అయితే రాదు నీకు, ఎంత చిన్న phone అయినా సరే. సో నువ్వు 90,000 80,000 phone పెట్టి కొను, నువ్వు ఏదో షో కొట్టినీకనో వాళ్ళకి చూపించక వీళ్ళకి చూపించక ఆ phone కొంటే నువ్వు ఏం లాభం చెప్పు. ఇంకోటి, ఆ phone నువ్వు ఎందుకు ఎలా కొంటున్నావు? అదే అంటే నువ్వు సంపాదించిన డబ్బులతో కొంటున్నావా, లేదంటే మీ పేరెంట్స్ని లేదంటే కొంచెం అప్పు తీసుకొచ్చి కొంటున్నావా? అలా అప్పు తీసుకొచ్చి కొనడమో లేదంటే మీ పేరెంట్స్ని ఇబ్బంది పెట్టి కొనడమో వల్ల వేస్ట్. అలా ఏదైనా నువ్వు కష్టపడి సంపాదించుకున్న డబ్బులతో కొనుక్కుంటే ఒక ఆనందం ఉంటుంది. మీ పేరెంట్స్ని ఇబ్బంది పెట్టో లేదంటే అప్పు తీసుకొచ్చి కొనడమో అది వేరే వేరే ఉంటుంది. అలా కొంటే నీ దగ్గర phone ఉన్నా కూడా నీ phone లాగానే నీకు అనిపించదు, వేరే వాళ్ళ phone లెక్కనే అనిపిస్తుంది. మీ పేరెంట్స్ని ఇబ్బంది పెట్టి కొనుక్కుంటే మీ పేరెంట్స్ phone లెక్క అవుతుంది, కానీ నీ phone ఎట్లా అవుతుంది? నీకు దమ్ముంటే నీ పైసలు కొనుక్కో. నువ్వు కష్టపడి phone కొనుక్కుంటే నీకు ఒక సంతోషం ఉంటుంది. ఎవరికైనా చెప్పుకున్నా కూడా అవరా భయ్ నేను నా కష్టంతో కొనుక్కున్నా నా phone అని నీకు చెప్పుకోనికి ఒక వాల్యూ ఉంటుంది, నీకు ఒక లెక్క ఉంటుంది. అలా కొనుక్కోవాలి. సో చాలామంది I phone కొనే ముందు ఆలోచించండి, ఏదో తొందరపడి కొంటున్నారు కొంతమంది అయితే. కానీ phone బాగానే ఉంటుంది, ఓకే. phone చూడడానికి చాలా సెక్సీగా ఉంటుంది, చాలా కెమెరా కానీ వీడియోస్ కానీ దాని పర్ఫార్మెన్స్ కానీ చాలా బాగుంటుంది, ఓకే. కానీ అంత అమౌంట్ పెట్టి ఆ phone కొనడం ఎందుకు? మనకి అవసరం ఉంటే కొనుక్కోవాలి, లేదంటే కొనుక్కోవద్దు. సో ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్, బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. ఓకే, నమస్తే, ఉంటా, బాయ్.